అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు దుష్ట రక్షణ, రచన డి కామేశ్వరి గారు. Your honour, ఈ అమ్మాయి పేరు శృతి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ఊళ్ళో బతుకు తెరువు కోసం ఉద్యోగం చేసుకునే లక్షలాది అమ్మాయిలలో ఒక్కర్తి ఈమె. పల్లెటూరులలో పొలాలు అమ్ముకొని ఇల్లు తాకట్టు పెట్టుకుని కాస్త మంచి చదువులు చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి అనే ఆశతో భవిష్యత్తు మీద ఆశ పెంచుకున్న ఓ దిగువ మధ్యతరగతి అమ్మాయి ఇంజనీరింగ్ చదివింది. ఏడాదిగా చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలు ఫలించగా ఆఖరికి ఖాళీగా ఉండటం కంటే దొరికిన ఉద్యోగమే చేద్దాము అని అనుకుని ఓ కాల్ సెంటర్లో ఉద్యోగంలో చేరింది. కొద్దిపాటి జీతంతో 6 నెలల క్రితం ఊరికి దూరంగా కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్లో అద్దె చవకని, ఆఫీస్ నుంచి దగ్గరని ఒక అపార్ట్మెంట్లో ఇంకో అమ్మాయితో షేర్ చేసుకుని ఉంది. కాల్ సెంటర్ ఉద్యోగం పనివేళలు మారుతూ ఉంటాయి. ఈ దుర్ఘటన జరిగిన రోజు అత్యవసర పనిపడి మామూలు కంటే 2 గంటలు ఆలస్యంగా రావటం వలన శృతి ఇల్లు చేరేసరికి రాత్రి 9 గంటలు దాటింది. శృతి ఉండే అపార్ట్మెంట్స్ అందుకు ఇంకా రోడ్డు పడలేదు, ఆటో కూడా వెళ్ళలేదు. అపార్ట్మెంట్ కట్టే రాళ్ళు రప్పలు ఇసుకతో రోడ్డంతా నిండిపోయి ఉంటుంది. రోజు మాదిరిగానే మెయిన్ రోడ్డు దగ్గర దిగి డబ్బు అవసరం ఉండటంతో ఏటీఎం దగ్గర డబ్బు డ్రా చేసుకుని బ్రెడ్డు పాలు లాంటివి అక్కడే కొనుక్కొని సందులోకి తిరిగింది. అప్పటి వరకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేస్ ప్రజెంట్ చేశారు. ఇప్పుడు ఆ రోజు ఏం జరిగిందో నా క్లయింట్ని ప్రశ్నించి అడిగేందుకు పర్మిషన్ కోరుతున్నాను అని అన్నాడు మెజిస్ట్రేట్ జయలక్ష్మి. శృతి బోన్లో నిలుచున్నాక, చూడమ్మా, ఆ రోజు రాత్రి జరిగిన సంఘటన వివరంగా చెప్పు ప్రాసిక్యూటివ్ అన్నాడు. శృతి బెరుకుగా చూస్తూ, ఆ రాత్రి అసలే ఆలస్యమైంది. గబగబా సామాను కొనుక్కొని ఇంటికి దారి పట్టారు. సందులో ఇద్దరు అబ్బాయిలు మోటార్ సైకిల్ మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను సందులో కాస్త దూరం వెళ్ళగానే వెనకాల నుంచి మోటార్ సైకిల్ చప్పుడు వినిపించి వెనుతిరిగి చూసేసరికి వాళ్ళిద్దరూ నా ముందు మోటార్ సైకిల్ అడ్డుగా పెట్టారు. సందులో చీకటి, ఎవ్వరూ లేరు. ఒక్క క్షణం భయపడ్డాను. ఏ డబ్బు తీయి అని అన్నాడు ఒకడు. నా దగ్గర 200 రూపాయలే ఉంది, తీసుకోండి అని బ్యాగ్లో నుంచి తీసిచ్చాను. మరొకడు బ్యాగు లాక్కొని డబ్బేమీ లేదు అని తెలుసుకుని, పదరా భలే బేరం దొరికింది అని 200 రూపాయలు జేబులో కుక్కుకొని అన్నాడు. ఇక రెండోవాడు అప్పుడే ఏదో తట్టినట్లుగా, ఆగరా, డబ్బు ఎలాగూ లేదు కదా, కొంచెంసేపు ఎంజాయ్ చేద్దాం అని నా చెయ్యి పట్టుకొని లాగసాగారు. రెండోవాడు మోటార్ సైకిల్ దిగి పక్కన పెట్టి ఇద్దరు నన్ను చీకట్లోకి లాగసాగారు. నా ప్రాణాలు పోయినట్లుగా బెదిరిపోయాను. గట్టిగా అరవబోతూ ఉంటే నోరు మూసేశారు. ఆ క్షణంలో నాకు అర్థమైంది, వారిద్దరిని ప్రతిఘటించే శక్తి నాకు లేదు.
ఏదైనా ఉపాయంతో తప్పించుకోవాలని అనిపించి గట్టిగా పెనుగులాడి నోటి మీద చెయ్యిలాగి, ఆగండి, మీకేం కావాలో చెప్పండి, నన్ను వదలండి, మీకేం కావాలో చెప్తే వాటిని ఇస్తాను కదా, మాకేం కావాలో తెలియనంత చిన్నదానివా, కబుర్లొద్దు, నోరు మూసుకొని పద హేళనగా అన్నాడు. మీకు కావాల్సింది నేను ఇవ్వటానికి రెడీగా ఉండగా ఈ బలవంతం ఎందుకు, ముందు చెయ్యి వదలండి, నన్ను చెప్పనివ్వండి అని అనగానే ఇద్దరు ముఖముఖాలు చూసుకున్నారు. చీకట్లో వాళ్ళ ముఖాల హావభావాలు కనపడకపోయినా వాళ్ళు చెయ్యి వదలటంతో వాళ్ళ ఆశ్చర్యం అర్థమైంది. మా ఇల్లు ఇక్కడే ఉంది, ఇంట్లో ఎవ్వరూ ఉండరు, నాతో ఉండే అమ్మాయికి నైట్ షిఫ్ట్, ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, పదండి అక్కడికే వెళదాం, ఈ రాళ్ళు రప్పలు చీకటి ఇదంతా ఎందుకు, ఇంటికి వెళ్ళి హాయిగా ఎంజాయ్ చేద్దాం, నేనే పిలుస్తుంటే రేపులు ఎందుకు విలాసంగా నవ్వి అన్నాను. వాళ్ళిద్దరూ తెల్లబోయారు. నీ వెంట తీసుకెళ్ళి అక్కడ అందరినీ పిలిచి పట్టిద్దామనా, మేమంతా వెర్రి వెధవల్లా కనపడుతున్నామా, నీ ట్రిక్స్ మా దగ్గర కాదు. మళ్ళీ చెయ్యి పట్టుకున్నాడు. ఒట్టు, నా మాట నమ్మండి, మీకు నా సంగతి తెలియదు కదా, అందుకే అలా అంటున్నారు. ఇలాంటివి నాకు అలవాటే, అబ్బాయిలు నా రూమ్కి వచ్చిపోతూ ఉంటారు, మీరు కూడా రావచ్చు, కానీ ఒక్క విషయం, గంటకి నా రేటు 500 రూపాయలు, ఇద్దరు కదా, 1000 రూపాయలు ఇచ్చారంటే ఇద్దరూ రండి. చాలా మామూలుగా అలవాటు ఉన్నదానిలా అన్నాను. అమ్మో 1000 రూపాయలా, మా దగ్గరంత డబ్బు లేదు కదా, అయినా నీవిలాంటి దానివని అనుకోలేదు, ఉద్యోగం చేస్తున్న అమ్మాయివి కదా అని అనుకున్నాం. ఎవరూ కావాలని అలా చెయ్యరు, గతి లేక చేస్తారు, డబ్బుల కోసం కక్కుర్తిపడి చేస్తారు. అప్పులు చేసి ఇంజనీరింగ్ చదివాను, బోడి 15,000 రూపాయల జీతం, ఊళ్ళో అమ్మకి పంపించాలి, అప్పు తీరాలి, అందుకే తప్పదు మరి నమ్మకంగా అన్నాను. మీరిలాంటి పనులు చేస్తున్నట్లుగా ఎవరికీ తెలియదా? తెలిసేటట్లుగా ఎవరైనా చేస్తారా? నా రూమ్మేట్ లేనప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించినప్పుడు ఇలా పిలుస్తూ ఉంటాను. ఇంతకీ వస్తారా లేదా చెప్పండి. నా దగ్గర అంత డబ్బు లేదు, తొందరగా పదండి, ఇందులో మోసం ఏమీ లేదు కదా అనుమానంగా అన్నారు. ఎహే పదండి, ఇప్పటికే ఆలస్యమైపోతుంది, గుట్టుగా నేను తీసుకెళ్తానంటే మీరేంటి అనగానే ఇద్దరూ సందేహిస్తూనే కదిలారు. ఇంటి దగ్గరికి రాగానే తాళం తీసి నెమ్మదిగా వచ్చేయండి అని సైగ చేసి పిలిచి లోపలికొచ్చాక, ఉండండి, పక్కింట్లో పాల ప్యాకెట్ ఉంది, ముందు టీ తాగుదాము అని అంటూ చటుక్కున బయటకు వెళ్ళి తలుపులు లాగేసి గొళ్ళెం పెట్టేశాను. ఆ తర్వాత ఇరుగు పొరుగు వారిని పిలిచి వాళ్ళ సలహా ప్రకారం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను.
శృతి చెప్పటమాపింది. ప్రాసిక్యూటర్ లేచి నిలబడి, యువరానర్, సమస్య పూర్తిగా తెలుసుకుని జరగబోయే ఆపద నుండి ఆమె తప్పించుకుంది. వారిద్దరి వలన హాని జరగకపోయినా ఇలాంటి పనులు చేసే ముందు అబ్బాయిలు ఎవరైనా సరే భయపడతారు అనే ఉద్దేశంతో తన పరువు పోయినా సరే పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇలాంటి జులాయిల ఆట కట్టించాలి అని తన తోటి అమ్మాయిలకి ధైర్యం ఇవ్వటానికి ముందుకొచ్చిన శృతిని అభినందిస్తున్నాను. ఈ దోషులకు శిక్షను విధించి ఇలాంటి అమ్మాయిలకు ధైర్యం ఇవ్వాలని కోరుతున్నాను అని అన్నాడు. ప్రాసిక్యూషన్ వాదన ముగించారు. డిఫెన్స్ వారు తమ వాదన వినిపించవచ్చు, పర్మిషన్ ఇస్తూ అన్నారు జడ్జి గారు. Your honour, public prosecutor తన క్లయింట్ల మీద చాలా తెలివిగా చక్కటి కథని అల్లి నా క్లయింట్స్ని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చక్కగా చేశారు. Your honour, prosecution కథనం ప్రకారం చీకటి సందులో ఆమెను వెంబడించి బలాత్కారం చేయబోతున్నారు అన్న ఆరోపణ వేశారు ప్రాసిక్యూటర్ గారు. ఏ ఆధారాలతో నా క్లయింట్స్ని దోషులుగా నిర్ణయించారో నాకు తెలియదు. వారిద్దరిని దోషులుగా నిర్ణయించే ముందు వారిద్దరిని విచారించేందుకు పర్మిషన్ ఇవ్వాలని కోర్టు వారిని కోరుతున్నానని అన్నాడు defence lawyer Viswanatham. Proceed, judge permission ఇచ్చారు. ఆ రోజు రాత్రి రాజు వెంకట్ అరెస్టులయ్యాక మర్నాడు ఆదివారం అవటంతో సోమవారం మెజిస్ట్రేట్ ముందు కేసు హీరింగ్కి వచ్చింది. దానికి ముందు రోజు శనివారం రాత్రి లాయర్ గారు, మా కుర్రోళ్ళు తెలివి తక్కువ వెధవలు, మా పరువు బజారున పడేసే దరిద్రపు పనులు చేశారు, పోలీస్ లాకప్లో ఉన్నారు, మీరు వాళ్ళని కాపాడాలి, నిజంగా వాళ్ళు ఏ తప్పు చేయలేదు, చెయ్యబోయి దొరికిపోయారంతే, మీరే కాపాడాలి, వాళ్ళకి శిక్ష పడకుండా మీరే కాపాడాలి, మీరు కోరుకున్న ఫీజు ఇచ్చుకుంటాము అని ఇద్దరు తల్లిదండ్రులు లాయర్ విశ్వనాథం ముందు చేతులు జోడించి అడిగారు. విశ్వనాథం కేసులను తలకిందులుగా చేసి చాకచక్యంతో పాటు మనిషి ముఖం చూసి వారి అంతస్తులను అంచనా వేసి ఫీజులడిగే తెలివి సామర్థ్యం ఉందని ఆయన తెలిసిన వారందరూ అంటారు. నిజం దాచకుండా ప్రతి అక్షరం చెప్తే కేసు తీసుకునేది లేనిది చెప్తానన్నాడు దర్పంగా. అంతా విన్నాక ఇదేమీ పెద్ద భయపడాల్సిన కేసు కాదు, నేరం జరగలేదు కదా, జరిగే ప్రయత్నం మాత్రమే జరిగింది. రాజు వెంకట్లతో నేను మాట్లాడతాను, సోమవారం కోర్టుకు రండి, ముందు నేను బెయిల్కి ప్రయత్నిస్తాను, బెయిల్ దొరుకుతుందని అభయమిచ్చి పంపాడు. సోమవారం బెయిల్ దొరికిన తర్వాత 20 రోజులకి కేసు హియరింగ్కి వచ్చింది. వివరాలు నాకు తెలిసాక రాజు వెంకట్లను విచారించేందుకు పర్మిషన్ కోర్టు వారిస్తే నిజాలు బయటికి వస్తాయి. Yes, you can proceed judge గారు అన్నారు.
రాజు వెంకట్ బోన్లోకి రాగానే, రాజు, వెంకట్, ఆ రాత్రి మీ ఇద్దరు శృతి అనే అమ్మాయిని ఆ చీకటి సందులో బలాత్కారం చేయబోయారు అనేది మీ మీద అభియోగం. ఆ రోజు రాత్రి 9 గంటల వేళ ఆ సందులో అసలు మీరెందుకున్నారు? అన్నీ వివరంగా చెప్పండి. మేమిద్దరం అక్కడ కార్లు రిపేర్ చేసే మోటార్ గ్యారేజ్లో పనిచేస్తూ ఉంటాం. షాప్ కట్టేశాక ఇద్దరం అక్కడ కూల్ డ్రింక్ షాప్ దగ్గర కూల్ డ్రింక్స్ తాగుతూ కబుర్లు చెప్పుకుంటాం. అప్పుడు ఈ అమ్మాయి, అప్పుడు ఏం జరిగింది? ఈ అమ్మాయి ఏటీఎంలో డబ్బులు తీసుకొని షాప్లో సామాను కొనుక్కొని అలా వస్తూ మమ్మల్ని ఇద్దరినీ చూసి ఆగింది. అదోలా చూసి నవ్వుతూ, ఏం చేస్తున్నారు? మా ఇల్లు ఈ సందులోనే, ఇక్కడే ఉంది, వస్తారా ఇంటికి అని అంది కన్ను గీటి. డబ్బులున్నాయా అని అంటూ నవ్వుతూ అడిగింది. అబద్ధం, అబద్ధం చెప్తున్నారు. ఆర్డర్, ఆర్డర్. చూడమ్మా, నీవేం చెప్పినా ఇక్కడ నుంచోనే చెప్పాలి, అలా నువ్వు వరవకూడదు. ముందు కూర్చో. నీకు అవకాశం వచ్చినప్పుడు సాక్ష్యం అడిగినప్పుడే మాట్లాడాలి. ముందు నువ్వు కూర్చో అని అంది. శృతి నిస్సహాయంగా చూసింది లాయర్ వంక. ఆయన సైగ చేసి కూర్చో అని అన్నట్లుగా చెప్పాడు. తర్వాత ఏం జరిగింది? లాయర్ ప్రశ్న. ముందు ఆ అమ్మాయి ఏమంటుందో మాకు అర్థం కాలేదు. ఆశ్చర్యంగా చూశాను. ఏంటి అర్థం కాలేదా? ఇంటికి వెళదాం రండి రండి అని వయ్యారాలు వలకబోస్తూ అలాగే అడిగింది. ఎందుకు మీ ఇంటికి ఎందుకు రావటం? వెర్రి కథలల్లారు. మీ నాటకాలొద్దు. నేనెందుకు పిలుస్తున్నానో తెలియనట్లుగా నటించకండి. పాపం పాలు తాగే పసిపాపలా మాట్లాడవద్దు అని చేత్తో బుగ్గపిండి నసికింది. Objection your honour. Defence lawyer కథను కల్పించుకొని నటింపచేస్తున్నారు. అమ్మాయి పిలిస్తే తనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎందుకు అరెస్టు చేస్తుంది? ప్రాసిక్యూటర్ అడ్డు తగిలాడు. Objection over ruled. ముందు డిఫెన్స్ వాదన పూర్తి కానివ్వండి. క్రాస్ ఎగ్జామ్లో మీ ప్రశ్నలు అడగవచ్చు జడ్జి గారు అనగానే అప్పుడు ఏం చేశారిద్దరు? లాయర్ గారు మళ్ళీ ఒకసారి మొదలుపెట్టాడు. అప్పటికి మాకు ఈ అమ్మాయి అలాంటి రకమని అర్థమైపోయి మేము ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోయాము. రూమ్ లాంటివి కొత్త సార్, ఒకసారి వెళ్ళి చూద్దామా అని అనిపించినా భయం వేసి ఆగిపోయాము. ఏంట్రా భలే బేరం తగిలిందే అని విసుక్కొని ఆ అమ్మాయి వెళ్ళటానికి సందులోకి తిరిగింది. అదలా పిలుస్తుంది కదా, ఊరికే సరదాగా వెళ్ళి చూసొద్దాం అని అన్నాడు రాజు. ఇద్దరం మోటారు సైకిల్ ఎక్కి అమ్మాయి వెనకే పోనిచ్చాము. ఆ అమ్మాయి వెనక్కి తిరిగి ఒక్కసారిగా నవ్వి, గుడ్, వస్తున్నారన్నమాట, జరుగు అని అంటూ రాజుని కాస్త ముందుకు తోసి మోటార్ సైకిల్ ఎక్కింది. ఇంటికి వెళ్ళాక లోపలికి వెళ్ళాం అందరం కలిసి. ఇదిగో నా రేటు మనిషికి 500 రూపాయలు తెలుసా?
డబ్బులున్నాయా అని అంది. ఇద్దరం ముఖముఖాలు చూసుకొని, లేవు, నెలాఖరు కదా, ఓ 200 రూపాయలు ఉంటుంది ఇద్దరికీ కలిపి అని అన్నాం. దాంతో ఆమె ముఖం మాడిపోయింది. పోండి, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళండి అని కసిరింది. ఆ తర్వాత మా చేతుల్లో పర్సులు లాక్కొని ఉన్న డబ్బంతా తీసేసుకుంది. మేము గట్టిగా ఆమె చేతిలో నుంచి పర్సు లాక్కున్నాము. వెంటనే నోరు మూసుకొని అవతలికి పొండి అని అంది. మేము అంతటితో ఊరుకోలేదు. ఆమె చేతిలో డబ్బులు లాక్కోబోయాము. కోపంగా ఇద్దరం పెనుగులాడాము. దాంతో ఆ అమ్మాయికి కోపం వచ్చి మమ్మల్ని ఒక్క తోపు తోసి బయటికి పరిగెత్తి తలుపు గడియ పెట్టి గట్టిగా అరిచి అందరినీ పిలిచింది. అందరూ వచ్చి అమ్మాయి మాటలు నమ్మి పోలీసుల్ని పిలిచారు. రాజు వెంకట్ కథను ముగించారు. Your honour, ఇది అసలు జరిగిన సంగతి. తను అనుకున్నట్లుగా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోగానే ఉన్న డబ్బంతా వదలకపోయేసరికి కోపంతో వాళ్ళని కట్టుకథ అల్లి పోలీసులకు పట్టించింది. Your honour, ఈ రోజుల్లో అమ్మాయిలు తమ షోకులకి, షికారులకి, సరదాలకి ఎక్స్ట్రా మనీ, ఈజీ మనీ కోసం అబ్బాయిలకు వెరవేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులకు ఉద్యోగాల పేరుతో దూరంగా ఉంటూ ఇలాంటి చిల్లర పనులు చేస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. Objection your honour. Defence lawyer అమ్మాయిల గురించి చాలా అవమానకరమైన, అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అమ్మాయి ముఖం చూడండి, ఎంత అవమానంతో సిగ్గుతో చితికిపోయిందో. శృతి ఎర్రబడిన ముఖంతో కళ్ళు తుడుచుకోవటం చూపిస్తూ అన్నాడు. శృతి తలదించుకునే ఉంది. నా క్లయింట్ అలాంటి అమ్మాయి అయితే గుట్టుగా ఊరుకునేది కదా, కానీ ఇలా పబ్లిక్గా కోర్టు మెట్లెక్కేది కాదు కదా. డిఫెన్స్ లాయర్ గారు తమ క్లయింట్స్ని రక్షించుకోవటానికి చేసిన ప్రయత్నం ఇది అని గట్టిగా వాదించాడు ప్రాసిక్యూటర్. Your honour, నా క్లయింట్స్ ఆ అమ్మాయిని బలాత్కార ప్రయత్నం చేశారు అని అనటానికి ఏమైనా సాక్ష్యాలు ఉంటే చెప్పాలి. కేవలం ఇరుగు పొరుగు ఆ అబ్బాయిలిద్దరూ గదిలో ఉండగా మాత్రమే చూశారు. రాజు వెంకట్ తమంతట తామే వెళ్ళారా? అమ్మాయి పిలిస్తేనే వెళ్ళారా? ప్రాసిక్యూటర్ గారు చెప్పినట్లుగా ఆ అమ్మాయి తెలివిగా ట్రాప్ చేసి ఇంటికి తీసుకొని వెళ్ళి ఉండాలి అని చెప్పటానికి ఏ సాక్ష్యమూ లేదు. అలాంటప్పుడు నా క్లయింట్ని దోషులుగా ఎలా చిత్రీకరిస్తారు? కేవలం ఆ అమ్మాయి మాట మీద నేరం ఎలా నిరూపిస్తారు your honour అని నిలేశాడు defence lawyer. Court lunch break తర్వాత విచారణ చేయబడుతుంది. ఈలోగా ప్రాసిక్యూటర్ వారి తరపున ఏమైనా సాక్ష్యాధారాలు చూపే ప్రయత్నం చేయగలరు. కోర్ట్ is urgent అని జడ్జి గారు వెళ్ళిపోయారు. ఏం చేద్దాం సార్? సాక్ష్యం ఎక్కడి నుంచి తేవాలి? సాక్ష్యం చూపించకపోతే కేసు కొట్టేస్తారా అని దిగులుగా అంది. ఇవన్నీ అలవాటైపోయిన ప్రాసిక్యూటర్, చూద్దాం, జడ్జిమెంట్కి ఇంకా టైం ఉంది కదా, ఆలోచిస్తా అని అంటూ లంచ్కి వెళ్ళిపోయాడు.
జడ్జి ఛాంబర్లో లంచ్ చేస్తూ ఉండగా బెదురుగా చూస్తూ లోపలికొచ్చిన శృతిని చూసి, ఇక్కడేం చేస్తున్నావు? అసలు లోపలికి ఎలా వచ్చావు? నీకేం కావాలి అని దురుసుగానే అంది జడ్జి గారు. మేడం, నేను నిజమే చెప్తున్నాను. ఆ రోజు వాళ్ళిద్దరూ నా మీద బలప్రయోగం చేయబోయారు. అదృష్టం బాగుండగా ఆ క్షణంలో చాలా తెలివిగా వాళ్ళని పక్కదారి పట్టించి తీసుకెళ్లాను. దేవుడి సాక్షిగా నేను నిజమే చెప్తున్నాను, నన్ను నమ్మండి అని అమాయకంగా అంది. నువ్విలా నా దగ్గరకొచ్చి మాట్లాడకూడదమ్మా. ఏం చెప్పాలన్నా నువ్వు కోర్టులోనే చెప్పాలి. ఇలా రావటం, నాతో మాట్లాడటం నీ కేసుకి మైనస్ పాయింట్ అవుతుంది. వెంటనే వెళ్ళు. అసలు నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు అని కోపంగా అంది. లంచ్ తర్వాత కేసు మళ్ళీ మొదలైంది. ఇరువురి క్రాస్ ఎగ్జామిన్లు, లాయర్ వాదనలు పూర్తయ్యాయి. ప్రాసిక్యూషన్ తగిన సాక్ష్యాధారాలు చూపలేకపోవటం వలన కేవలం నోటి సాక్ష్యం తప్ప వేరే ఆధారాలు ప్రతివాదులని దోషులుగా ఈ కేసులో చూపించలేకపోవటం వలన నేరం జరగలేదు కాబట్టి కేవలం నేర ప్రయత్నం జరిగినందువలన రాజు వెంకట్లకి కోర్టు మొదటి తప్పుగా భావించి క్షమించి కోర్టులో కేసు కొట్టివేయటం జరిగింది. కానీ న్యాయస్థానం వారు ఈ చర్యని అభ్యంతరకరమైన చర్యగా పరిగణిస్తూ 1000 రూపాయలు జరిమానా విధిస్తూ, ఒక జడ్జిగా న్యాయస్థానంలో కూర్చున్న ఒక స్త్రీగా ఇలాంటి యువతకి ఒక విన్నపం. ఇలా బతుకు తెరువుకి ఇల్లు వదిలి బయటకొచ్చే ఆడపిల్లలని వారి బతుకును వారు బతకనివ్వండి. వారిని గౌరవించటం నేర్చుకోండి. వారిని తలెత్తుకు ధైర్యంగా బతికేటటువంటి పరిస్థితులు కల్పించండి. మీరు ఆవేశంలో అనాలోచితంగా చేసే కొన్ని దుశ్చర్యలు ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేస్తాయి. మీ తోటి సోదరికి ఇదే జరిగితే మీరు ఎలా బాధపడతారు అనే విషయాన్ని ఒక్క నిమిషం ఆలోచిస్తే భవిష్యత్తులో ఇలాంటి పనులు చేసే ముందు క్షణం ఆలోచించండి. ఇది కోర్టు తరపున ఈనాటి యువతకి ఒక విన్నపం అనుకోండి, హెచ్చరిక అనుకోండి అని జడ్జి కేసు మూసేసి అక్కడే నిలబడింది. రాజు వెంకట్లు తలలు దించుకున్నారు. శృతి నిస్పృహగా నిరాశగా బోన్నుంచి దిగింది. మేడం, నేను ఇలా రావటం తప్పే. నేను ఒక జడ్జి గారి ఇంటికి రాలేదు మేడం. మీలాంటి ఉన్నత స్థానంలో ఉండి న్యాయాన్ని విచారించే అధికారం చేతిలో ఉండి కూడా అబద్ధాన్ని, అన్యాయాలను ప్రోత్సహించే తీర్పు ఇవ్వటం నిజంగా నాకు చాలా మనస్తాపం కలిగించింది. అలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్న స్త్రీలు సాక్ష్యాధారాలు ఎలా చూపిస్తారు? అందరూ చూస్తూ ఉండగా ఎవరైనా ఇలాంటి పనులు చేస్తారా? ఆ పరిస్థితిలో సాక్ష్యం చెప్పటానికి ఎవరుంటారు మేడం? ఏ ఆడపిల్ల అబద్ధంగా తన మీద అత్యాచారం జరిగిందనో జరగబోయిందనో పోలీస్ కంప్లైంట్ ఇస్తుందా?
ఒక స్త్రీ అలా కంప్లైంట్ ఇచ్చిందంటే అప్పటికే అవమానం సహించి తలెత్తుకోలేని స్థితిలో ఉండి కూడా ధైర్యంగా నిలబడిందంటే తనలా కొందరు అమ్మాయిలు కన్నా ధైర్యం తెచ్చుకొని ఇలాంటి సంఘటన జరిగినప్పుడు దోషులను పట్టివ్వటమే కర్తవ్యం అని చెప్పటానికే వచ్చాను. చూడమ్మా శృతి, నీ ఆవేశం ఆవేదన నాకు అర్థమైంది. నాకున్న పరిధిలో న్యాయస్థానంలో కూర్చున్నప్పుడు కొన్ని నిబంధనలు, న్యాయ సూత్రాలు నేను తప్పకుండా పాటించాలి. సాక్ష్యాధారాలు చూపలేని కేసులకు సరైన తీర్పు వెలువడదు. మన న్యాయదేవత కళ్లకు గంతలు కట్టుకుంది. కళ్ళే కాదు, చెవులు కూడా మూసుకుంది. సాక్ష్యం లేనప్పుడు ఒక స్త్రీగా నిన్ను నేను నమ్ముతాను. నీవు చెప్పింది నిజమని నాకు కూడా తెలుసు. కానీ నా పరిధిలో న్యాయ సూత్రాలు, ఆ చట్టంలో న్యాయ సూత్రాలు నేను బందీనే. చూడమ్మా, ఇప్పుడున్న పరిస్థితులలో మన న్యాయ సూత్రాలు, చట్టాలను తిరగ రాస్తే తప్ప దుష్ట శిక్షణ జరగటం కష్టం. శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ అని అర్థాలు మారిపోయి దుష్ట రక్షణ జరిగిపోతుంది. మనమందరం పోరాడాల్సింది మన చట్టాలు సవరించే న్యాయ సూత్రాలు తిరగరాసి స్త్రీకి రక్షణ కల్పించే అవకాశాలు చేర్చాల్సి ఉంటుంది. అంతవరకు న్యాయస్థానాలను తప్పుపడితే ఫలితం ఉండదు. అలాంటి మంచి రోజులు రావాలని ఓ స్త్రీగా నేను కూడా కోరుకుంటున్నాను. శృతి భుజం మీద తట్టి ఓదార్పుగా అంది జడ్జి విజయలక్ష్మి. ఈ కథ ఇంతటితో సమాప్తం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు.